అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్, ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. అందరము కలిసి హోటలుకెళ్ళి విందారగించి తంబోల గేములు ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. తంబోల గేములు ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. రిసార్టులంటూ హోటళ్ళంటూ అందరము ఐక్యంగా ఉంటూ ఆటలతో పాటలతో మన సరదా కిట్టిని ఇలాగే కొనసాగిస్తుంటే హాయ్ హాయ్, కొనసాగిస్తూ ఉంటే హాయ్ హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము, సరదా కిట్టి ఫ్రెండ్సుము. పెద్ద లేదు చిన్న లేదు అందరము కలిసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ హాయ్. ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ హాయ్. నవ్వుతూ ఉంటే హాయ్ హాయ్. నవ్విస్తుంటే హాయ్ హాయ్. నవ్విస్తుంటే హాయ్ హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. ఆడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము.
సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్, ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. అందరము కలిసి హోటలుకెళ్ళి విందారగించి తంబోల గేములు ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. తంబోల గేములు ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. రిసార్టులంటూ హోటళ్ళంటూ అందరము ఐక్యంగా ఉంటూ ఆటలతో పాటలతో మన సరదా కిట్టిని ఇలాగే కొనసాగిస్తుంటే హాయ్ హాయ్, కొనసాగిస్తూ ఉంటే హాయ్ హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము, సరదా కిట్టి ఫ్రెండ్సుము. పెద్ద లేదు చిన్న లేదు అందరము కలిసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ హాయ్. ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ హాయ్. నవ్వుతూ ఉంటే హాయ్ హాయ్. నవ్విస్తుంటే హాయ్ హాయ్. నవ్విస్తుంటే హాయ్ హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. ఆడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము. సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము.
అందరము కలిసి హోటలుకెళ్ళి విందారగించి తంబోల గేములు ఆడుతూ ఉంటే హాయ్ హాయ్, తంబోల గేములు ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. రిసార్టులంటూ హోటళ్ళంటూ అందరము ఐక్యంగా ఉంటూ ఆటలతో పాటలతో మన సరదా కిట్టిని ఇలాగే కొనసాగిస్తుంటే హాయ్ హాయ్, కొనసాగిస్తూ ఉంటే హాయ్ హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము, సరదా కిట్టి ఫ్రెండ్సుము. పెద్ద లేదు చిన్న లేదు అందరము కలిసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ హాయ్, ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ హాయ్, నవ్వుతూ ఉంటే హాయ్ హాయ్, నవ్విస్తుంటే హాయ్ హాయ్, నవ్విస్తుంటే హాయ్ హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము, సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్, ఆడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము, అందరము మనమందరము సరదా కిట్టి ఫ్రెండ్సుము.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క,
సరదాగా సరదాగా అందరము ఆడుతూ ఉంటే హాయ్ హాయ్, ఆడుతూ ఉంటే హాయ్ హాయ్. అందరము కలిసి మెలసి ఆడుతూ ఉంటే పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్.
తళ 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 మెరిసే సొగసు ఇంపైన సంపంగి.
అందరము కలిసి మెలసి ఆడుతూ పాడుతూ ఉంటే హాయ్ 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 హాయ్. అందరము మనమందరం.